Hi guys, what's up, good evening, welcome back to Juhith vlogs, welcome back to one more vlog guys. ఈ రోజు 24th July.
Hi
Hi Darshanu.
hi hi.
Time ఎంత అయింది దర్శను?
Time 7 అయిండొచ్చు.
దగ్గర దగ్గర 7 o'clock అవుతుంది.
7:56, 6:56,
6:56, అదే ఆల్మోస్ట్ 7 అవుతుంది.
7 అయింది.
జస్ట్ ఇందాకే మేము సలూన్కి వెళ్ళేసి అక్కడ నుండి కెఫేకి వెళ్ళి, మీరు లాస్ట్ వ్లాగ్ చూసుంటారు కదా, ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి కొంచెం సర్దుకునేది ఉంటే అన్ని సర్దేస్తాను గైస్. ఐరన్ బట్టలు వచ్చింటే నావి ఎక్కువ లేవు, ఎందుకంటే నేను లాస్ట్ 3 వీక్స్ అంతా ఇంట్లో లేను కదా, దర్శన్ ఎక్కువ ఉన్నాయి. నేను సర్దిస్తా అని చెప్తే వద్దు నేను సర్దుకుంటాను. బట్టలు మాత్రం దర్శన్వి దర్శన్ నీట్ గా పెట్టుకుంటాడు,
నాకు ఏమంటే ఆర్గనైజ్డ్ గా పెట్టాలని.
చాలా నీట్ గా పెట్టుకుంటాడు గైస్. నేను పెట్టినా కూడా హలో నేనేం దొరకను, నీవి ఎక్కడ పెట్టుకుంటావో నీకు తెలుస్తాయి.
మా అమ్మ ఎట్లా అంటే ఇట్లా దొరికేస్తుంది.
నేను షర్ట్స్, పాత షర్ట్స్ వేరే దగ్గర పెడతాడు, కొత్త షర్ట్స్ వేరే దగ్గర పెడతాడు, మళ్ళీ క్యాజువల్ వేర్ సపరేట్ గా పెట్టుకుంటాడు. అదేదో చాలా కేటగిరీస్ ఉన్నాయి లేండి గైస్. ఉండేది షర్ట్ ప్యాంట్. నేనేం
Gym T shirts separate, short separate, ఇంటి దగ్గర వేసుకునే టీ షర్ట్ సపరేట్స్, తర్వాత నార్మల్ ప్యాంట్స్ హ్యాంగర్ లో వేస్తాను.
okay కొత్త టీ షర్ట్స్ సపరేట్, ఫంక్షన్ పోయే T shirt separate, casual T shirt separate.
ఏ ఫంక్షన్ పోయి కాదు బాబా, ఫంక్షన్ ఏ టీ షర్ట్ వేసుకున్నా షర్ట్స్ అంతే.
T shirts కాదు షర్ట్స్ గైస్.
కొత్త షర్ట్స్ ఒక్కసారి వాడిండేది, రెండు సార్లు వాడిండేది, అది నీట్ గా ఒక సైడ్ పెడతా.
ఆ కేటగిరీ నాకు అర్థమే కాదు గైస్. నాకు చూసే అన్ని షర్ట్లు ప్యాంట్ లాగే కనిపిస్తాయి. నేనేం చేస్తా తెలుసా,
ఇప్పుడు నీ డ్రెస్ ఇప్పుడు ట్రెడిషనల్ వేర్, ఎథ్నిక్ వేర్, ఇది ఏంది మోడర్న్ వేర్, sorry western wear,
నావి కుర్తీస్ అన్ని ఒక side, normal dresses ఒక సైడ్ ఉంటాయి గైస్. కావాలంటే నాకు అబౌట్ ఓపెన్ చేసి చూసుకో. దర్శన్ అట్లా కాదు, సారీస్ అటు సైడ్ ఉన్నాయి, సారీస్ అసలు ఇటు సైడ్ లేనే లేవు నావి.
శారీస్ చూపిస్తారా?
చూపి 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 చూసుకో గైస్, చూసుకోండి గైస్. కావాలంటే ఏముండవు నాది, మొత్తం అన్ని డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు తప్ప ఏముండవు.
ఇక్కడెక్కడో పెట్టినావు కదా, ఈ పైన ఉన్నాయి కదా అది.
ఏంటివి అవి? నేను వేసుకోని సారీస్ గైస్, ఓకేనా?
అదంతా వద్దు, శారీ అని శారీ చూపించిన.
సరే ఓకే, నేను ఎక్కడ పడితే అక్కడ పెడతా ఉంటాను గైస్. మళ్ళీ దాంట్లో కొత్త డ్రెస్సులు ఇవి, పాత డ్రెస్సులు ఇవి, అట్లా ఏం సెగ్రిగేట్ చేసుకోండి. డ్రెస్సులు అంటే డ్రెస్సులు, టాప్లు అంటే టాప్లు, అంతే. నీ కేటగిరీ ఇంత పొడవు ఉంటుంది ఏకంగా.
పొడవు ఉంటదంటే ఏం చిన్నదే, ఎక్కువ కాదు కదా.
ఓకే, ఆ చిన్న ప్లేస్ లోనే బాగా నీట్ సర్దుకుంటాడు.
అంతే
అందుకే నేను దర్శన్ ఇన్ షార్ట్ చెప్పాలంటే అందుకే నేను దర్శన్ బట్టలు సర్దాను అనమాట. తనే సర్దుకుంటాడు, నావి నేను సర్దేసుకుంటాను. సో ప్రస్తుతానికి మ్యాటర్ ఏంటంటే ఇద్దరం కలిసి ఇల్లు క్లీన్ చేస్తున్నాం గైజ్, ఓకేనా? ఇంకా బెడ్షీట్స్ చేంజ్ చేయాలా.
చేయాల. నాకైతే చెమట వస్తుంది, నేను ఆడ ఉంటాను, నువ్వు రా తీసుకుంటారా.
ఓకే, దర్శన్కి ఇట్లా జస్ట్ ఒక 5 నిమిషాలు చిన్న పెన్ను తీసి ఇట్లా పెన్ను పెట్టినా కూడా చెమటలు పట్టేస్తాయి గైజ్.
ఏ అట్లేం లేదు, ఇప్పుడు అక్కడ మర్తేసి పెట్టినాను కదా, ఇది అన్ని ఎత్తి పెట్టినా కదా, కూర్చుండేది లేసేది.
ఓకే, ఏసీ లేకుండా నార్మల్గా 5 మినిట్స్ ఉండను, చూద్దాం.
ఫ్యాన్ లేకుండా ఉండాలి, నేను ఫ్యాన్ అయినా ఉండాలి కనీసం.
సరే ఏదో ఒకటైతే ఉండాలి. యా, ఇప్పుడు సర్దల్లా రెండు బెడ్రూమ్ లో బెడ్షీట్స్ మారుద్దామంట అంటే దర్శన్ ఏమంటారంటే ఫస్ట్ మన బెడ్రూమ్ లో చేంజ్ చేద్దాము, గెస్ట్ రూమ్ లో పర్లేదు అట్లనే ఉండని, ఎవరు రారు కదా, ఎవరు వస్తారు గెస్ట్, అక్కడ ఎవరు పడుకోవడం కూడా పడుకోవడం లేదు. నేనేం చేస్తానంటే ఎవరు పడుకున్నా పడుకోకపోయినా మా రూమ్ లో అయితే వీక్లీ వన్స్ మారుస్తాను గైస్. గెస్ట్ రూమ్ లో అయితే 2 వీక్స్ ఒకసారి, ఎవరు పడుకున్నా దాని మీద పడుకోకపోయినా 2 వీక్స్ ఒకసారి మార్చేస్తాను అనమాట గెస్ట్ రూమ్ లో. దర్శన్ ఇప్పుడు ఎందుకు అంత పని నీకు, ప్రస్తుతానికి మన బెడ్రూమ్ లో మారుద్దాం. అండ్ ఇంకొక రీజన్ ఏమంటే క్లైమేట్ చాలా అంటే చాలా గ్లూమీ ఉంది, వర్షం ఫుల్ పడుతా ఉంది. సో రెండు బెడ్రూమ్స్ లోటి ఒకటేసారి తీస్తే వాషింగ్ స్టోరేజ్ అంతా కష్టం అయిపోతుంది. సో అందుకే ప్రస్తుతానికి మా రూమ్ లో అంతా చేంజ్ చేసి will do house cleaning stuff. ఎందుకంటే ఈ వీకెండ్ ఎంతమంది ఉంటే అందరం ఫుల్ బిజీ గైస్. రేపటి నుండి ఫుల్ పనులు చేయాలి, ఫుల్ పనులు స్టార్ట్ అవుతాయి, ఫుల్ కొంచెం ఎక్కువ తిరిగేది అంత ఎక్కువ కూడా ఉందన్నమాట. We have so much work to do, so many things to do. అదంతా మీరు వ్లాగ్స్ లో చూస్తారు డెఫినెట్ గా. సో ఫస్ట్ అయితే లేట్ చేయకుండా let's get this vlog start.
Work start చేసిన తర్వాత ఆటోమేటిక్‌గా మోటివేషన్ వస్తుంది అనే దానికి ఇదే ఎగ్జాంపుల్ గైస్. అసలు వాష్‌రూమ్ క్లీనింగ్ ఈరోజు చేస్తాను అని కూడా అనుకోలేదు. నాకు అంత ఎనర్జీ ఉంటుందని కూడా అనుకోలేదన్నమాట. ఎనర్జీ ఉన్నప్పుడే వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుంటే బెటర్ కదా, వాష్‌రూమ్స్ క్లీనింగ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ 3 ఒకటే రోజు అంటే హైలీ ఇంపాసిబుల్ కాబట్టి నాది దర్శన్ది క్లీన్ చేస్తే బెటర్ అనిపించింది. ఈ లోపల దర్శన్ మిగతా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నాడు అనమాట. సో కామెంట్స్లో నేను లాస్ట్ టైం వాష్రూమ్ క్లీన్ చేసుకుంటాను అని చెప్పినప్పుడు చాలామంది చెప్పారు ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే కెమికల్స్ ఉంటుంది కదా అని చెప్పేసి. అందుకే ఈసారి మాస్క్ వేసుకున్నాను. గ్లౌజెస్ వేసుకుంటే నాకు అంత కంఫర్ట్ ఉండదు. దట్టు మన ఇంట్లో వాష్రూమ్ కాబట్టి ఇంకా కొంచెం హ్యాండ్స్ అంతా మనం ఎలాగో నీట్గానే వాష్ చేసుకుంటాం కదా, మాస్క్ మాత్రం మ్యాండేటరీ పక్కా. సో నేను యూజ్ చేసేటివి ప్రోడక్ట్స్ కూడా ఈ పింక్ స్టఫ్ అని చెప్పేసి కొన్ని కొన్ని వస్తాయి కదా, సో అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. హార్పిక్ ఓన్లీ కమోడ్ మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. మిగతా దానికంతా కొంచెం కెమికల్ తక్కువ ఉండే స్ప్రేస్ వస్తూ ఉంటాయి. సో అలాంటివి యూజ్ చేస్తే బెటర్ అనమాట. మనకు ఎక్కువ మరీ ఓవర్ పవరింగ్ సెంట్స్ అట్లా ఏమైనా ఉన్నా ఈ టైంలో అవాయిడ్ చేస్తే బెటరు. సో నేను ఇట్లా డీప్ క్లీనింగ్ చేసుకుంటా. ఎంత అర్బన్ కంపెనీ వాళ్ళని పిలిపించినా కూడా వీక్లీ వన్స్ అయినా నా వాష్రూమ్ నేను క్లీన్ చేసుకోకపోతే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఎలాగో నేను ఇంట్లో లేనప్పుడు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు దర్శన్ అయితే ఇంకా డెఫినెట్లీ అర్బన్ కంపెనీ వాళ్ళనే వీక్లీ వన్స్ పిలిపించేసి క్లీన్ చేస్తాడు. మనం ఇంట్లో ఉన్నప్పుడు that pregnancy టైంలో కొంచెం యాక్టివ్గా ఉంటే బెటర్, మన పని మనం చేసుకుంటూ ఉంటే బెటర్ కాబట్టి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, ఓకే నీట్గా చేసేసాము అని చెప్పేసి. ఎలాగో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ ఎలాగో ఇంకేం చేయలేదు. ఇప్పుడు ఈ వీడియో చూస్తూ కూడా అనుకుంటుంది అవసరమా పిలిపించిండొచ్చు కదా అర్బన్ కంపెనీ వాళ్ళని అని చెప్పేసి. So simple and detailed cleaning is very important for me. That too ఇంకా వీకెండ్ బిజీగా ఉన్నామంటే వీక్ డేస్లో 100% క్లీన్ చేసుకుంటాను. ఇది ఇప్పుడు కాదు, నాకు ఫస్ట్ నుండి కూడా అదే అలవాటు. ఎలాగో స్టార్ట్ చేశాం కదా అని చెప్పేసి ఇంకా ఈ సోఫాస్ ఉంటాయి కదా, సోఫాస్ని కూడా డీప్ క్లీనింగ్ చేసేద్దాం అనుకున్నాం. డస్టింగ్ అంతా చేస్తే బెటర్. సో డస్టింగ్ నేను ఎవ్రీడే చెయ్యను, అట్లీస్ట్ వీక్లీ ఒక 2 టైమ్స్ చేస్తూ ఉంటాను అనమాట. That too light colour sofas కాబట్టి ఒక డిసడ్వాంటేజ్ ఆటోమేటిక్గా ఉంటుంది. చిన్న డస్ట్ ఉన్నా హెయిర్ ఉన్నా ఈజీగా కనిపించేస్తుంది అనమాట. అండ్ కుషన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కుషన్స్ వెనకాల డస్ట్ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని వీక్లీ ఒక 2 టైమ్స్ అన్నా క్లీనింగ్ చేయకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎంత హౌస్ హెల్ప్ ఉన్నా, ఇంట్లో ఎంతమంది హౌస్ హెల్ప్స్ ఉన్నా మనం చేయాల్సిన వర్క్స్ మనకు డెఫినెట్లీ ఉంటాయి. అది మన చేతులతో చేస్తేనే ఆ డస్ట్ అనేది నీట్గా పోతుంది. ప్లస్ కొన్ని కొన్ని కార్నర్స్ వాళ్ళు అంత పట్టించుకోరండి, డెఫినెట్గా మనం చూసినంత వాళ్ళు చూడరు కదా. సో అందుకని చెప్పేసి మనం క్లీనింగ్ చేసుకుంటేనే బెటర్. If in case నా వాయిస్లో ఏమైనా చేంజ్ ఉంటే I'm sorry, నాకు కొంచెం కోల్డ్ అయింది. సో కోల్డ్ చేసినందువల్ల కొంచెం వాయిస్ అనేది డిఫరెంట్గా వస్తుంది గైస్. మొత్తానికి వీకెండ్ డీప్ క్లీనింగ్ అంతా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. సో మైండ్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, హ్యాపీగా వెళ్ళి షాపింగ్ చేసుకోవడానికి అంతా బాగుంటుంది. ఇంత క్లీనింగ్ చేసేసిన తర్వాత మంచిగా వెళ్ళి హాట్ వాటర్తో షవర్ చేసి పడుకుంటే హ్యాపీగా నిద్ర వస్తుంది అనుకున్నాను, కానీ ఏం పెద్ద నిద్ర రాలేదు. బట్ it's okay, మంచిగా స్నానం చేసి రిలాక్స్ అయితే అయ్యానండి ఆ రోజు.
Hello guys, it's the next day morning 10:10 అయింది టైము. యాక్చువల్లీ ఈరోజు నేను చెప్పాను కదా చాలా ప్లాన్స్ ఉన్నాయని చెప్పేసి నైట్. ఆ ప్లాన్స్ ఏంటో మీకు ఆల్రెడీ టైటిల్ అండ్ thumbnail చూసి అర్థమై ఉంటుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం షాపింగ్తో పాటు శ్రీమంతానికి సంబంధించిండేటివి కొన్ని షాపింగ్ చేసేటివి ఉన్నాయన్నమాట. సో ఆ రెండు షాపింగ్స్ ఈరోజు మోస్ట్లీ క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాము. నేను రాత్రే లిస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఆ లిస్ట్ ప్రిపేర్ చేసుకునే టైం కూడా లేదు. మీరే చూసారు కదా రాత్రి ఎంత బిజీగా ఉంటున్నాం. అందుకే అన్ని మైండ్లో అయితే ఉన్నాయి. అత్తయ్యకి కూడా చెప్పి పెట్టాను ఏమేమి తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. దర్శన్కి కావాల్సిండేటివి దర్శన్ని గుర్తుపెట్టుకో అని చెప్పాను. If in case నేను మర్చిపోతే ఒకరిద్దరైనా గుర్తు చేసే వాళ్ళు ఉంటే బెటర్ కదా అని చెప్పేసి. I don't know ఈరోజు ఎన్ని పనులు అవుతాయి ఏంటి అని చెప్పేసి. లిస్ట్ అయితే చాలా పెద్దగానే ఉంది. సో బేసిక్గా అట్లీస్ట్ ఇంకొక 1 month 1.5 month ముందే బ్లౌజెస్ అన్నీ నేను రెడీ చేయించి పెట్టుకోవాలి కాబట్టి శారీస్ తీసుకోవాలి, దర్శన్కి డ్రెస్సెస్ ఇంకా ఒక్కటి కూడా తీసుకోలేదు. నాదైతే టోటల్ 4 శారీస్ రెడీ అయిపోయినాయి. అన్ని ఎందుకు అనుకుంటారేమో, ఆ టైంలో ఏది నచ్చితే అది వేసుకోవడానికి అనమాట. అండ్ అమ్మ వాళ్ళు కొనిచ్చింటే శారీస్ రెడీ అయిపోయి ఇప్పుడు అత్తయ్య వాళ్ళు కొనిస్తున్నారు అనమాట శారీస్. సో దాంతోపాటు నేను వరలక్ష్మి వ్రతానికి తీసుకుందాము అనుకుంటున్నాను, అమ్మవారికి పెట్టడానికి అంతా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అలా చాలా పనులు ఉన్నాయి, నేను మీకు వ్లాగ్లో వెళ్తూ వెళ్తూ చెప్తాను. ప్రస్తుతానికి నా డ్రెస్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ ఈ డ్రెస్ నేను అప్పుడు అర్జెంట్ కావాలని చెప్పేసి షూట్కి తీసుకుంటే డ్రెస్ గైస్, I think 4800 ఎంతో పెట్టి తీసుకున్నాను. ఈ డ్రెస్ ఉండేది మర్చిపోయినాను నేను అసలు, అప్పుడు షూట్కి వేసుకోలేదన్నమాట నేను. సో ఈ డ్రెస్ ఉండేది మర్చిపోతే ఈరోజు ఎతుకుతున్నాను ఏది సరిపోతుంది చూద్దాం చూద్దాం అని చెప్పేసి, ఇది సరిపోతుందో లేదో అనుకున్నాను, ఎందుకంటే నేను తీసుకుని 2 months పైన అయిపోయింది కదా. బట్ లక్కీలీ ఫిట్టింగ్ అంతా చాలా ప్రాపర్గా సరిపోతే ఓకే ఇదే వేసేసుకుందాం అని చెప్పేసి వేసుకున్నాను. కాజోలో తీసుకున్నట్టున్నాను, లింక్ ఏమైనా దొరికితే డెఫినెట్లీ ఇస్తాను నేను. సో ఈరోజు ఆల్రెడీ హౌస్ హెల్ప్ వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయినారనమాట, మార్నింగే రమ్మని చెప్పినాను. ఇప్పుడు ఇక్కడ నుండి జయనగర్కి వెళ్ళాలి మనము. ఫస్ట్ అయితే ఆల్మండ్స్ తినేసి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వెళ్దాం.
బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ అయిన వెంటనే ఇంకా షాపింగ్ చేయడానికి స్టార్ట్ అయిపోయినామండి. అత్తయ్య వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని ఒకేసారి వచ్చేసారు. కొంచెం ఎర్లీగా షాపింగ్ స్టార్ట్ చేస్తే బెటర్ కదా, చూసేటివి చాలా ఉన్నాయనుకున్నాము. అండ్ నా ఎనర్జీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది మనం ఈరోజు ఎంత షాపింగ్ చేస్తాం ఏంటి అని చెప్పేసి. జయనగర్కే వెళ్ళిపోయాము. అక్కడైతే మాకు అన్నీ పక్కన పక్కనే ఉంటాయి కాబట్టి ఒక స్టోర్లో కాకపోతే ఇంకొక స్టోర్లో అయినా మనకు కలెక్షన్ దొరుకుతుంది అని చెప్పి ఫస్ట్ యాజ్ యూజువల్గా దీపంకి వెళ్ళిపోయాము. This is not sponsored, అసలు వాళ్ళకి నేను యూట్యూబర్ అని కూడా తెలియదు అనుకుంటాను. కానీ ఇక్కడికి వస్తే అట్లీస్ట్ ఒక్కసారి అయినా సెట్ అవుతుందనే కాన్ఫిడెన్స్, లేదంటే ఆపోజిట్లోనే కంకటాలు అవన్నీ ఉన్నాయి కదా, తర్వాత వేరే షాప్స్కి వెళ్ళి చూద్దాం అనిపించింది. సో సారీస్ అయితే నేను ఒకేసారి వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాము, దాంతోపాటు సీమంతానికి కూడా తీసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే మనకు సీమంతానికి ఆల్రెడీ I think నేను 3 శారీస్ అట్లా తీసుకున్నట్టున్నాను, ఇంకొకటో రెండో అయితే సరిపోతాయి అని చెప్పేసి. కలెక్షన్ బాగుంటే ఒకేసారి ఈ టైంలో తీసుకునేది బెటర్, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం టైం కదా, కలెక్షన్ కూడా బాగుంటుంది. That sales I think ఒక 10% ఎంతో డిస్కౌంట్స్ కూడా పెట్టుంటారు కొన్ని కొన్ని స్టోర్స్లో అయితే. అందుకే ఇంకా డైరెక్ట్గా తీసుకుందాము, ఒకవేళ అత్తయ్యకి ఏమన్నా నచ్చితే అత్తయ్య తీసుకుంటారు, నాకేమన్నా నచ్చితే నేను తీసుకుంటాను అనే దాంతో వెళ్ళాము.
నేను షాపింగ్‌కెళ్తే అసలు టైం వేస్ట్ ఏముండదండి. నచ్చితే నచ్చిందని చెప్తాను. లేకపోతే లేదని చెప్పేస్తాను. అంటే ఒక సారీ పట్టుకొని దాన్ని ఒక 20 మినిట్స్ ఆలోచించి తీసుకోవాలా వద్దా అని టైం వేస్ట్ అస్సలు చేయననమాట. సో, ఒక్కొక్కరి షాపింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది చాలా టైం తీసుకొని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. నేను అలా కాదు. ఫస్ట్ చూసిన వెంటనే నచ్చితే పక్కన పెట్టిచ్చేసి, తర్వాత ట్రై చేసినప్పుడు ఓకే అంటే ఓకే, లేదంటే లేదు. మళ్ళీ సెకండ్ థాట్స్ ఏ ఉండవనమాట. సో, అట్లా నచ్చిండేటివి అట్లా పక్కన పెట్టిస్తున్నాను. నేనైతే వెళ్ళేటప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్ళాను. దాంతోపాటు ఓఆర్ఎస్ తీసుకెళ్ళాను. అండ్ వాటర్ బాటిల్ కూడా ఒకటి. సో that energy ఏమైనా లో అయినప్పుడు తాగేకి లేదంటే డ్రై ఫ్రూట్స్ తినడానికి బాగుంటుంది. లాంగ్ డే షాపింగ్ కదా అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏమంటే అడుగుతున్నారనమాట నన్ను, ఇప్పుడు ఎన్నో మంత్లో ఉన్నారు అండ్ దాంతోపాటు మీకు బేబీ మూమెంట్స్ ఏమైనా తెలుస్తున్నాయని చెప్పేసి. ప్రస్తుతానికైతే touch wood I'm in my 6th month అండి. సో 6th month start అయింది నాకు. బేబీ మూమెంట్స్ అయితే నాకు 5th month ఎండింగ్లో, మిడ్ అండ్ ఎండింగ్లో ఉన్నప్పుడే కొంచెం తెలిసేది స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్లో నేను నోటీస్ చేసినప్పుడు I thought okay అనుకున్నాను. బట్ రాను రాను అంటే 5th month ఎండ్కి వచ్చేసరికి నాకు కొంచెం ఫ్రీక్వెంట్గా తెలుస్తూ ఉన్నాయి. కొంతమందికి 5th మంత్లో తెలియకపోవచ్చు, కొంతమందికి 7th month వరకు తెలీదు. ఎందుకంటే that depends on ఏమంటారు మన ప్లెసెంటా ఏ పొజిషన్లో ఉంది అనే దాని మీద మనకు బేబీ మూమెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నాకైతే 5th month లాస్ట్లో క్లియర్గా తెలిసేది స్టార్ట్ అయిందనమాట. లైట్ మూమెంట్స్ అంతే, మరి స్ట్రాంగ్ కిక్స్ అట్లేం కాదు, చాలా సటిల్ మూమెంట్స్. సో 6th మంత్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకొంచెం యాక్టివ్గా తెలుస్తున్నాయి. So actually 6th and 5th month వచ్చేసి చాలా బ్యూటిఫుల్ మంత్స్ అని చెప్తారు. ఎందుకంటే ఎక్కువ టైర్డ్నెస్ ఉండదు, మనకు ప్రెగ్నెంట్ లేడీస్కి మంచి ఓపిక ఉంటుంది అని చెప్పేసి. లిటరలీ అదంతా నిజమే. ఫస్ట్ ట్రైమిస్టర్ దాటిన తర్వాత I can see అనమాట ఆ ఎనర్జీ బ్యాక్ రావడము. Especially in my 5th and 6th month everything is feeling very much better అనిపించింది. సో ఎస్ అండి, నాకు బేబీ మూమెంట్స్ అయితే డెఫినెట్లీ తెలుస్తున్నాయి. సో యాక్టివ్గా ఉన్నట్టు అనిపిస్తోంది బేబీ. హోప్ఫుల్లీ ఇట్లనే మంచిగా హెల్తీగా హ్యాపీ బేబీ వస్తే అంతకంటే హ్యాపీనెస్ లేదు. సో ఇప్పుడు మేము సిల్వర్ కలర్ శారీ చూస్తున్నాం కదా, ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట ఇంకా హై బడ్జెట్ శారీ ఉంది, ఒకసారి చూడండి జస్ట్ అని చెప్పేసి. సో ఇది ప్యూర్ సిల్వర్ జరీ, మొత్తం అంతా సిల్వర్తోనే వర్క్ చేశారు ఇది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1,25,000 after discount. Without discount అయితే ఇది 2 lakhs అండి. డిస్కౌంట్ లేకుండా 2 lakhs, after discount 1,25,000 around వస్తుంది. కానీ నేను అదేం తీసుకోలేదు. సో సీమంతం ఫంక్షన్కి అంత కాస్ట్లీ అవసరం లేదు అని నా ఫీలింగ్ అనమాట. సో ఈ రెడ్ కలర్ శారీ మీరు ఏదైతే ఇప్పుడు చూస్తున్నారో నేను ఇది తీసుకున్నాను గైస్. చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో, నా దగ్గర ఏవైతే లేవో అలాంటివి తీసుకోవడానికే ప్రిఫర్ చేశాను అనమాట నేను.
ఈ రెడ్ కలర్ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటి ప్యాటర్న్ కూడా నా దగ్గర లేదు కదా, అందుకే ఓకే తీసుకుందాం అనుకున్నా. నేను ప్రైజెస్ అన్నీ మీకు లాస్ట్లో డిస్క్లోజ్ చేస్తాను, ఎంత పడింది ఏంటి అని చెప్పేసి. అండ్ దీంతో పాటు నాకు నచ్చిండే శారీస్ ఇంకొక 4-5 ఆప్షన్స్ పక్కన పెట్టాను అనమాట. దాంట్లో ఏదన్నా నచ్చితే ఇంకా బెటర్గా అనిపిస్తే తీసుకుందాం అని చెప్పేసి. ఫస్ట్ అనుకొని వెళ్ళింది అయితే ఒక్కసారి ఏమన్నా సెట్ అయితే ఇంకొక షాప్కి వెళ్ళి ఇంకొకటి చూద్దాం అని చెప్పేసి. కానీ నేను చెప్పాను కదా నాకు ఎక్కువ టైం వేస్ట్ నచ్చదు. If in case ఒకటే ప్లేస్లోనే రెండు నచ్చితే రెండు తీసేసుకుంటాను. సో ఈ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, ఇది ఓకే ఓకే అనిపించింది. ప్లస్ కొంచెం లైట్ అయిపోయినట్టు అనిపించింది. నేను ఓన్లీ మిర్రర్లో చూసుకోవడం కాకుండా దర్శన్కి చెప్తాను అనమాట ఎవ్రీ టైం ఒక ఫోటో తీసి పెట్టు, నేను లాస్ట్లో ఒకవేళ ఎక్కువ ఒక 3-4 శారీస్ నచ్చి కన్ఫ్యూజ్ అయితే లాస్ట్లో మనకు ఫిల్టర్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి కదా అని చెప్పేసి, అందుకే దర్శన్కి చెప్పి పెడతాను అనమాట. ఫోటో చూసి డిసైడ్ అవుతాను లాస్ట్లో, ప్లస్ డైరెక్ట్గా చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది. అత్తయ్య వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పేసి. చాలా హైలైట్ ఉండేటివి మాత్రమే తీసుకుందాము అని ఫిక్స్ అయ్యాను. అండ్ దీంట్లో నేను లాస్ట్లో కావాలంటే ఫిల్టర్ చేసుకుంటాను అనమాట, ఏది వేసుకోవాలి సీమంతానికి ఏంటి అని చెప్పేసి. అండ్ వరలక్ష్మి వ్రతానికి శారీ నేను తీసుకుంటున్నాను, సీమంతానికి ఇంకొక దానికి అత్తయ్య వాళ్ళు. ఎందుకు సీమంతానికి అన్ని శారీస్ అనేది మీకు ముందు ముందు బ్లాగ్స్ చూస్తే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనం 2 ప్లేసెస్లో చేస్తున్నాం సీమంతము, ఇదొక సర్ప్రైజ్ అనౌన్స్మెంట్ అనే చెప్పుకోవచ్చు. సో మీరు చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది. సో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది. ప్లస్ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు, అండ్ ప్యాటర్న్ కూడా క్లోజప్లో నేను మీకు చూపిస్తాను వీలైతే. సో చాలా చాలా బాగా అనిపించింది, అందుకే ఈ రెండు శారీస్. అండ్ లాస్ట్లో ఆరెంజ్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో మీకే తెలుసు. సో ఈ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఆరెంజ్ శారీ తీసుకుందాము అన్నట్టే పక్కన పెట్టాను. సో తీసుకుంటానో లేదో లాస్ట్లో చెప్తా. నా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. సో దర్శన్ షాపింగ్ ఇంకా స్టార్ట్ చేసాము. తనదే కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఈ కుర్తీ చూడ్డానికి చాలా బాగుంది. వేసుకున్నప్పుడు ఎంత ఈజీగా వేసుకున్నాడో, ఓపెన్ చేసేటప్పుడు అయితే చాలా చాలా కష్టమైంది. ఎందుకంటే తన హ్యాండ్స్ అంత ఫ్లెక్సిబుల్ ఉండక, సో తీసేకి చాలా ఇబ్బంది అయిందనమాట. అండ్ సైజెస్ కూడా తనకు సంబంధించిన సైజెస్ అవ్వచ్చు, ఫిట్టింగ్ నడుము దగ్గర లూజ్ ఉంటే హ్యాండ్స్ దగ్గర కొంచెం టైట్ ఉండడము, హ్యాండ్స్ లూజ్ ఉంటే నడుము దగ్గర, సో అట్లా కొంచెం సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా we decided stitching చేపిస్తే బెటర్ అని చెప్పేసి. ఎందుకంటే ఇలాంటివి ఓపెన్ బటన్ ఏవైతే ఇండో వెస్ట్రన్ ఉన్నాయో అవన్నీ మోర్ దాన్ 40,000 50,000 పెళ్ళిళ్ళకి వేస్తారు చూడండి అట్లున్నాయి. అందుకే స్టిచ్చింగ్ అయితే బెటర్ అని చెప్పేసి ఇంకా మేము రామరాజ్కి వెళ్ళాం.
షాపింగ్ ఫినిష్ అయిపోయి ఇంటికి వచ్చేసినాం గైజ్. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఎగ్జాక్ట్గా ఏ సారీస్ తీసుకున్నాం ఏమని చెప్పేసి. దర్శన్కి ఫైనల్గా రామ్రాజ్లో సెట్ అయినాయి అనమాట. రామ్రాజ్లో సెట్ అయ్యేటట్టు ఇక్కడికి ఎందుకు తీసుకురాలేదంటే అవి ఇంకా స్టిచ్చింగ్ చేయించాలి, కస్టమైజ్ చేయించాలి. ప్యూర్ సిల్క్ తీసుకున్నాడు గైజ్ దర్శన్ కూడా. I think ఒకటి 28,000 అట్లా పడింది ఒకటి ఫుల్ సెట్. అండ్ ఇంకొకటి వచ్చేసి 18,000 చేంజ్ అట్లా పడినట్టుంది. కాకపోతే ఇంకా స్టిచ్చింగ్ చేయించాలి, దానికి కొంచెం ఎంబ్రాయిడరీ అంతా వేపిస్తే బాగుంటుందని చెప్పేసి స్టిచ్చింగ్కి చెప్పేసి వచ్చినాము. ఈరోజు టైలర్ లేరంట, మాస్టర్ మెజర్మెంట్స్ తీసుకునే వాళ్ళంతా అవైలబుల్లో ఉన్నప్పుడు కాల్ చేస్తామన్నారు. మనకు కూడా ఎట్లా ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మిగతా ప్లేస్లో అన్నీ చూసినాం దర్శన్కి. అంటే తస్వా ఉంది కదా అక్కడ, అది చూసినాం, మాన్యవర్లో చూసినాం, చాలా ప్లేసెస్ చూసినాము. పాపం కుర్తీ వేపించి ఎంత ఇబ్బంది పడినాడంటే అది తీయలేక షోల్డర్స్ అండ్ హ్యాండ్స్ దగ్గర సరిపోవట్లేదు అనమాట. ప్లస్ అంత ప్రాపర్ ఫిట్టింగ్ కూడా లేదు. అండ్ ఈ ఓపెన్ ఇండో వెస్ట్రన్ కుర్తీస్ తీసుకుంటా అంటే ఒకటి 40,000 50,000 అట్లా ఉన్నాయి. దానికంటే రామరాజ్లో ప్యూర్ సిల్క్ది చాలా బాగా వస్తుంది డిజైన్, మేము చూపించినట్టు చేస్తే మాత్రం. అండ్ ప్రస్తుతానికి హాఫ్ షాపింగ్ అయిపోయింది, ఇంకా మిగతా హాఫ్ పార్ట్ తర్వాత చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ లంచ్ టైం దాటేసింది, నేను కూడా లంచ్ చేయాలి కదా. అత్తయ్య వచ్చేసి మొన్న నేను అనంతపూర్లో ఉన్నా కదా, అనంతపూర్లో ఉన్నప్పుడు కొన్ని సారీస్ అండ్ కావాల్సినవి కొన్ని తీసుకున్నారు, చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతానికి కొన్ని తీసుకున్నారు.
ಈಗ ಫ್ರೂಟ್ಸ್ ಏನಾದ್ರು ಹೇಳೋದಕ್ಕೆ ಅಂತ ಪುಟ್ಟ, ಇದು
ఇది ఫ్రూట్స్ పెట్టుకుంటే గైస్, ఇది జయనగర్లో తీసుకున్నారు చూడండి, చాలా బాగుంటది క్వాలిటీ అంతా కూడా. German silver. ఏమంటే వాష్ చేసేలాగా ఉంటే నార్మల్ వెట్ క్లాత్ తీసుకొని తుడిచేసి పెట్టేయండి, నాలాగా లిక్విడ్ ఏమి వేయద్దండి గైస్, నల్లగా అయిపోతాయి. సైజెస్ మళ్ళీ దీంట్లో సైజెస్ కూడా
ಡ್ರೈ ಫ್ರೂಟ್ಸ್.
ఇది డ్రై ఫ్రూట్స్ పెట్టే చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు. ఆ సైజ్ ఒకటి తీసుకున్నారు, ఇది డ్రై ఫ్రూట్స్ పెట్టేకి ఈ సైజ్ ఒకటి తీసుకున్నారు.
ಡ್ರೈ ಫ್ರೂಟ್ಸ್ ಮತ್ತೆ పైనాపల్ ఆ సైడ్ ఈ సైడ్ ఇಡ್ತೀವಲ್ಲ ಪುಟ್ಟೆ, ಅದನ್ನ ಹಾಕ್ಬಿಟ್ಟು
అటు సైడ్ ఇటు సైడ్ పైనాపిల్ పెడతాం కదా, సో అదొకటి తీసుకున్నారు. చీరలు కూడా, చీరలు వచ్చేసి రంగోలీకి వెళ్ళండి గైస్, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ దాంట్లో కావాలంటే. ఈరోజు మేము పోదాం అనుకున్నాం కానీ ఇక్కడికి అసలు ఫుల్ అలసిపోయి టైం అయిపోయింది.
ಟೈಮ್ ಆಯ್ತಲ್ಲ,
ప్లస్ ఇంకా లంచ్ టైం చూడండి గైస్, టైం ఎంత అయింది తెలుసా, ఇప్పుడు 2:30 అయింది. ఇప్పుడు లంచ్ చేయాల. ఈ సారీ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి, చాలా బాగుంది.
ಸಾಫ್ಟ್.
ఇది బాగుంది అండ్ ఇది బాగుంది గైస్. ఇది కలర్ నాకు ఇది చాలా చాలా నచ్చింది. నేను వీడియోలో చూసినప్పుడే చాలా బాగా నచ్చింది. ఇది వీడియో కాల్లో చూపించినారనమాట నాకు. రెండు సారీస్ చాలా బాగున్నాయి.
ನಿನ್ಗೆ ಇಷ್ಟ ಆದ್ರೆ ತಗೋ ಪುಟ್ಟಿ,
ఇల్లు అమ్మ పర్వాలేదు, నాకు నచ్చింటే తీసుకోమంటున్నారు. నేను ఇప్పటికే చాలా కొన్నాను గైస్, చాలా బాగున్నాయి రెండు, చాలా బాగా కనిపిస్తున్నాయి. అండ్ మా అత్తయ్య దగ్గర లేని కలర్సే కదా ఇవి, అందుకు ఇంకా బాగున్నాయి. It's very nice.
Pure ರೇಷ್ಮೆ ಬೇಡ ಅಂತ
ప్యూర్ సిల్క్ వద్దని చెప్పేసి ఇవి తీసుకున్నారు.
ಎಷ್ಟೊಂದಿದೆ ಪುಟ್ಟ, ಅದ್ ಯಾವಾಗ ಹಾಕೋದು ಸ್ಯಾರೀಸು.
మా అత్తయ్య దగ్గర బీరువా నిండా ఉన్నాయి గైస్. ఈ లాస్ట్ నుండి ఆ లాస్ట్ వరకు మొత్తం అన్ని సిల్క్ సారీసే ఉన్నాయి. అందుకే వాళ్ళు వద్దు, నా దగ్గర ఉండేటివే చాలు, దానికే బ్లౌజెస్ కొంచెం రెడీ చేయించుకొని కుట్టించుకుంటే బెటర్ అని చెప్పేసి. అండ్ ఈ రోజు నేను ఏం చేసినా తెలుసా గైస్, ఫైనల్లీ నా ఎల్బీ బ్యాగ్ ని బయటికి తీసినాను. యూరోప్ లో ఇవి వాడిండేది ఇప్పుడు తీసినాను గైస్. నేనైతే తీసేటప్పుడు ఇప్పుడు ఇంత కాస్ట్లీ బ్యాగ్ తీయాలా బయటికి అన్నట్టున్నాను. ఏ అంత పెట్టిన దానికన్నా ఒకసారి అది బెంగళూరులో తిప్పాలా అని చెప్పేసి తీసుకొచ్చినాను ఈరోజు. సో దాన్ని సగానికి సగం అంతా దర్శనే మోసినాడు గైస్, నేను హాఫ్ టైమే మోసినాను. నా శారీస్ అక్కడ ఉన్నాయి, చూపించేస్తా గైస్ ఇప్పుడే.
ಅದು ತೋರ್ಸೋದಷ್ಟ.
ఇక్కడైతే అత్తయ్య మడత పెట్టిస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మడత పెట్టుకోలేదన్నమాట.
ఓకే గైజ్, ఈ రెండు నేను తీసుకున్న శారీస్ రెండు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఆరెంజ్ శారీ నేను తీసుకోలేదు, సో ఈ రెండిటికే ఫైనలైజ్ అయ్యాను. I know orange కూడా చూడడానికి చాలా బాగా కనిపిస్తోంది, but yeah it's a hard decision guys. అన్నీ తీసుకొని ఏం చేస్తాను. ప్లస్ ఆరెంజ్ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ 5th మంత్లో ఫంక్షన్ జరిగినప్పుడు కూడా ఆరెంజ్ అండ్ రెడ్ కాంబో వేశాను కదా అన్నట్టు వద్దు అనుకున్నాను. బట్ ఇప్పటికి కూడా సో ఆరెంజ్ శారీ తీసుకుంటే బాగుంటుందా అనే థాట్లో ఇప్పుడున్నాను గైజ్ నేను. I don't know, మళ్ళీ వెళ్ళి పికప్ చేసుకున్నా చేసుకుంటాను, కానీ నేను వెళ్ళే టైంకి అయిపోయింటే నేను ఏం చేయలేను. సో ఒక శారీ ఉంది కదా, మీకు ఇంతకుముందు పింక్ కలర్ది చూపించాను, ఆ శారీ వచ్చేసి 18,500 అట్లా పడింది. అండ్ ఈ మెరూన్ శారీ వచ్చేసి 20,000 అని చేంజ్ పడింది. నేను ఆల్రెడీ షాపింగ్ అంతా ఫినిష్ చేసి ఒక 5 డేస్ అయిపోయింది, అందుకే నాకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ గుర్తులేదు. సో రెండు శారీస్ కలిపి 40,000 లోపల వచ్చేసినాయి. నేను ప్రైజెస్ చెప్పడానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే మీకు రెఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి. అండ్ I feel prices చెప్పకుండా there is no point in showing shopping videos అయినా హాల్ వీడియోస్ అయినా, లేదంటే మీకు ఒక అందాజ్ తెలియాలి కదా ఎలా తీసుకున్నాము ఏంటి అని చెప్పేసి. అలా అని చెప్పేసి ఆ షాప్స్లో ఓన్లీ ఆ బడ్జెట్వే ఉంటాయి అట్లేం కాదండి. సో డెఫినెట్గా 2,000 నుండి ఉన్నాయి. సో మీ బడ్జెట్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. బట్ యా, దాని తర్వాత లంచ్ ఇంట్లోనే కంప్లీట్ చేసుకున్నాము. లంచ్ ఇంట్లో అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్లో we decided to go for Bhavani Kangan అని చెప్పేసి జయనగర్లో ఉంటుంది. మీకు బ్యాంగిల్స్ ఏమైనా మ్యాచింగ్ కావాలనుకున్నా, సో ఏదైనా హెయిర్ క్లిప్స్ అవ్వచ్చు, లేదంటే మీకు జ్యువెలరీ ఏదైనా 1 గ్రామ్ జ్యువెలరీస్ వస్తాయి కదా, సో అలాంటివి ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు అక్కడికి వెళ్ళొచ్చు. మేము పర్టికులర్గా వెళ్ళింది ఎందుకంటే బ్యాంగిల్స్ అండ్ దాంతోపాటు అత్తయ్యకి కొన్ని హెయిర్ యాక్సెసరీస్ కావాలంట, అవి సెట్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అండ్ నేను మొత్తం అన్ని శారీస్ తీసుకున్నాను కదా, సో ఆ శారీస్ అన్నిట్లోకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాల్సి ఉండే నాకు.
హెయిర్ యాక్సెసరీస్ అన్నీ తీసుకున్నాము. అండ్ నా శారీస్కి కావాల్సిన మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా సెట్ చేసుకున్నాము. మీకు ప్రాపర్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే చాలామంది ఇక్కడికి శారీస్ విత్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చారండి. సో that మీకు ఎగ్జాక్ట్ కలర్లో మ్యాచ్ చేసి ఇస్తారు కదా అని చెప్పేసి. అంటే మెటాలిక్వి కావాలంటే అవి యాడ్ చేస్తారు. దాంతోపాటు కొంచెం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, కుందన్స్ ఉండేటివి, యాంటిక్ టైప్ ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఒక ప్యాటర్న్లో సెట్ చేసి ఇస్తారు. మీకు అవి నచ్చలేదు, మీరు పర్సనల్గా ఏదైనా మ్యాచింగ్ చేసుకోవాలనుకున్న చాలా ఆప్షన్స్ ఉంటాయి. నేనైతే చాలా కన్ఫ్యూజ్ అవుతాను. వాళ్ళనే సెట్ చేసి ఇమ్మంటే నాకు ఏదైనా నచ్చకపోతే కొంచెం చేంజెస్ చేసి అట్లా చేయడం అట్లా చేస్తూ ఉంటా అనమాట. అండ్ ఈసారి అస్సలు పొరపాటు పడలేదు గైస్, పెద్ద బ్యాంగిల్సే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం నాది ఎగ్జాక్ట్ సైజ్ వచ్చేసి 2 6. సో 2 6 తీసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ మనం బ్యాంగిల్స్ వేస్తారు కదా ఆ టైంలో, అప్పుడు లోపలికి వెళ్ళవన్నమాట, ఇక్కడికే ఆగిపోతాయి. అందుకు ఒక సైజ్ పెద్దది తీసుకున్నాం ఈసారి. మొత్తానికి ఫస్ట్ డే 1 షాపింగ్ అంతా ఆల్మోస్ట్ 90% అంతా ఫినిష్ అయిపోయింది. సో అత్తయ్యకి ఇంకా శారీ దొరకలేదు, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉన్నాయి కదా అవే వేసుకుంటాను అన్నట్టు ఉన్నారనమాట. డే 2 ఏంటంటే మేము మెజర్మెంట్స్, దర్శన్కి మెజర్మెంట్స్ ఇవ్వాలి. అండ్ దాంతోపాటు చిన్న చిన్న షాపింగ్ ఉంటే అలా బయటికి వెళ్ళాము. అండ్ దాంతోపాటు నేను ముగ్ధాకి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది చెప్పారు ఒకసారి మీరు ముగ్ధాలో ట్రై చేయండి, అక్కడ కూడా చాలా బాగుంటాయి, ప్రైస్ రేంజెస్కి ఖచ్చితంగా మీకు మంచిగా దొరుకుతాయి అని చెప్పేసి. సో ర్యాండమ్గా వెళ్ళామన్నమాట ముగ్ధాకి, that on a weekend. ఓకేనా, వెళ్ళుంటే రష్ ఉండింది మేము వెళ్ళిన టైంకి. నేను అస్సలు అనుకోలేదు మళ్ళీ అక్కడ శారీ పర్చేస్ చేస్తానని చెప్పేసి. బట్ I loved, అంటే చాలా చాలా నచ్చింది. అండ్ అత్తయ్యకి కూడా అక్కడ శారీ నచ్చింటే తను కూడా తీసుకున్నారనమాట ఒకటి. సో నాకు ఈ కలర్ అంతా చాలా చాలా బాగా నచ్చింది అనమాట. This is looking very very pretty, చాలా అమేజింగ్గా కనిపిస్తోంది. గోల్డెన్ కలర్, గోల్డెన్ కూడా కాదండి, నాకు చాక్లెట్ కలర్ తీసుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుండి ఉండిందనమాట. చాక్లెట్ బ్రౌన్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడున్న ట్రెండింగ్ కలర్స్లో చాక్లెట్ బ్రౌన్ ఒకటి అండ్ డీప్ పర్పుల్ ఒకటి, ఆరెంజ్, ఇవన్నీ చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కదా. వేసుకున్న వెంటనే చాలా బాగుంది అనిపించింది నాకు. అందుకు ఈ సారీ ఒకటి తీసుకున్నాను. I think this is around 15,000, 15,000 to 16,000 మధ్యలో అండి. అండ్ ఈ శారీ చూడగానే నాకు, నేను రెడ్ శారీ తీసుకున్నాను కదా, సేమ్ కొంచెం సిమిలర్గా అనిపించింది. సో అందుకే నేను మమ్మీకి తీసుకున్నాను అనమాట ఈసారి. అంటే ఒకసారి మమ్మీకి, ఒకసారి నాకని తీసుకున్నాను. ఒకవేళ తనకి ఏది నచ్చింటే అది తీసుకోమని చెప్పాను అనమాట. సో ఆ రెడ్ కలర్ శారీకి ఇది సిమిలర్గా అనిపించింది. ప్రైస్ కూడా ఆల్మోస్ట్ నేను దీపంలో తీసుకున్నట్టే ఇక్కడ కూడా ప్రైస్ ఇది 17,000 అట్లా పడినట్టుంది. 10% డిస్కౌంట్తో. నేను అన్ని డిస్కౌంటెడ్ ప్రైజెస్ చెప్తున్నానండి. మరి మీరు వెళ్ళినప్పుడు డిస్కౌంట్ లేకపోతే నాకు తెలీదు. మేము వెళ్ళినప్పుడు అయితే ఇప్పుడు ఏమంటారు సేల్ నడుస్తుంది అనమాట, కొన్ని వాటి మీద 10% డిస్కౌంట్ అట్లా. సో ఆ డిస్కౌంట్ పోయి ఇది 17,000 పడింది అనమాట అప్రాక్సిమేట్గా. ఇది మమ్మీకి చాలా బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ అత్తయ్య ఇంకొకసారి తీసుకున్నారనమాట, తనకి చాలా బాగా నచ్చింది. సో అత్తయ్యకి ఇంటికి వచ్చిన తర్వాత డౌట్ వచ్చిందనమాట, ఈ సారీ అండ్ తన ఎంగేజ్మెంట్, మా ఎంగేజ్మెంట్ టైంలో వేసుకున్నారు కదా, ఆ రెండు సారీస్ ఒకటేనా అని చెప్పేసి కంపేర్ చేసుకుందామని తెచ్చుకుంది. బట్ ఆ రెండు డిఫరెంట్, అంటే బ్రొకేడ్ అంటారు కదా, సో ఆ బ్రొకేడ్ ఒకటే, కాకపోతే కలర్ ప్యాటర్న్ అంతా డిఫరెంట్. ఈ శారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తను వేసుకున్నప్పుడు అయితే ఇంకా మంచిగా కనిపిస్తోంది. చాలా చూసామన్నమాట ఆ రోజంతా. సో if in case మీకు ముగ్ధా దగ్గరలో ఉంటే వెళ్ళండి, మంచి కలెక్షన్ ఉన్నాయి నిజంగానే, చాలా చాలా బాగున్నాయి. Thanks for suggesting అండి, నిజంగానే మాకు మంచిగా దొరికాయి అనమాట. మేము అస్సలు అనుకోలేదు, జస్ట్ ర్యాండమ్గా వెళ్ళాము ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ తీసుకుందామా అన్నట్టు. బట్ ముగ్గురం మూడు సారీస్ సెలెక్ట్ అవుతాయని చెప్పేసి అస్సలు అనుకోలేదన్నమాట. This is also very beautiful sari. వీటన్నిటికీ ఇంకా బ్లౌజెస్కి వర్క్ అంతా డిజైన్ చేపిస్తే ఫుల్ హైలైట్ అయిపోతాయి. మా షాపింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే డెఫినెట్లీ లైక్ చేయండి గైస్. కొత్తగా ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye.